ఐదవ సర్గము. సీతారామలక్ష్మణులు శరభంగమహర్షి ఆశ్రమమునకు చేరుట, వారు దూరమునుండియే ఇంద్రాదులను దర్శించుట, శరభంగ మహర్షి వారికి అతిథిమర్యాదలను నెరపిన పిమ్మట బ్రహ్మలోకమునకు వెళ్లుట. తేజస్శాలియైన శ్రీరాముడు మిగుల బలశాలియైన రాక్షసుడగు విరాధుని వధించిన పిమ్మట సీతాదేవిని అక్కున జేర్చుకుని ఆమెను ఊరడించెను. పిదప అతడు తేజస్వి అయిన సోదరుడగు లక్ష్మణునితో ఇట్లనెను: సోదర, ఈ కారడవి విశ్రమించుటకు అనువుగా లేదు. మనము ఇట్టి అరణ్యములకు అలవాటు పడినవారము కాము. కావున శీఘ్రముగా తపోధనుడైన శరభంగ మహర్షికడకు చేరుదము. శరభంగ మహర్షి తన తపస్సాధనచే దైవ సాక్షాత్కారమును పొందినవాడు, దివ్యశక్తి సంపన్నుడు. అట్టి ఆ మహాముని ఆశ్రమమునకు శ్రీరాముడు చేరెను. రఘువరుడు శరభంగముని సమీపమున ఒక అద్భుత పురుషుని గాంచెను. ఆ పురుషుడు సూర్యభగవానుని వలెను అగ్నిదేవుని రీతిగను దివ్య తేజస్సుతో వెలుగొందుచుండెను. అతడు రథము నుండి దిగి భూమిని తాకకుండా సాగిపోవుచుండెను. అతనిని దేవతలు అనుసరించుచుండిరి. శ్రీరాముడు ఇంకను కొంత సమీపించిన పిమ్మట ఆ మహాపురుషుడు ఇంద్రుడేని గ్రహించెను. తళతళ మెరయుచున్న ఆభరణములతో ఆ ఇంద్రుడు దేదీప్యమానుడై వెలుగొందుచుండెను. అతడు నిర్మలమైన వస్త్రములను ధరించియుండెను. ఆయనవలె దివ్యతేజస్సులు గల పెక్కుమంది మహాత్ములు ఆయనను పూజించుచుండిరి. ఆ ఇంద్రునిరథము ఆకుపచ్చని గుర్రములు గలిగి అంతరిక్షమున ఉదయభానుని వలె ప్రకాశించుచుండెను. శ్రీరాముడు ఆ రథమును సమీపమున నుండియే చూచెను. ఆ సురపతి ఛత్రము తెల్లని మేఘకాంతులతోడను చంద్రమండలము వలె గుండ్రముగను తేజరిల్లుచు చిత్రములైన మాలలతో అలంకృతమై స్వచ్ఛముగా శోభిల్లుచుండెను. ఇద్దరు దివ్యాంగనలు బంగారు దండములుగల అమూల్యములైన వింజామరలను పట్టుకుని ఇంద్రునకు ముందు భాగమున ఇరువైపుల నుండి ఆయనను సేవించుచుండిరి. గంధర్వులు, దేవతలు, సిద్ధులు, పెక్కుమంది మహర్షులు అంతరిక్షముననున్న ఇంద్రుని చక్కని స్తుతులతో కీర్తించుచుండిరి. ఇంద్రుడు శరభంగ మహర్షితో మాట్లాడుచుండగా జూచి శ్రీరాముడు ఆ శతమఖునరథమును లక్ష్మణునకు జూపుచూ అతనితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, ఆకాశముననున్న ఆ అద్భుతరథమును పరికింపుము. దాని నుండి కాంతిపుంజములు వెలువడుచున్నవి. అవి ఒక తేజోరాశియై సూర్యమండలమువలె వెలుగులను విరజిమ్ముచున్నవి. పెక్కు యజ్ఞములకు ప్రముఖుడైన ఆహూతుడగు ఇంద్రుని యొక్క ఉత్తమాశ్వములను గూర్చి ఇదివరలో మనము వినియున్నాము. ఇప్పుడు అంతరిక్షమున కనబడుచున్న హరితవర్ణములు ఈ దివ్యాశ్వములవియే. ఇది నిజము. ఇదిగో, ఆ రథమునకు నలుదిక్కులయందును 100 మంది చొప్పున శ్రేష్ఠులైన యువకులు గలరు. వారు చెవులకు కుండలములను, చేతులలో ఖడ్గములను ధరించియున్నారు. వారి వక్షస్థలములు మిక్కిలి విశాలములైయున్నవి. వారి బాహువులు ఇనుపగుదియల పరిఖల వలె దృఢమైనవి. వారు ధరించిన వస్త్రములు రక్తవర్ణ శోభితములు. పెద్ద పులుల వలె వారు దుర్జేయులు.
ఓ సౌమిత్రి, వారందరునూ వక్షస్థలము నందు ధరించిన హారములన్నీయును అగ్నితేజస్సులతో విరాజిల్లుచున్నవి. రూపురేఖలను బట్టి వారు 25 సంవత్సరముల వయస్సుగల యువకులని తోచుచున్నది. దేవతలు ఎల్లప్పుడూ 25 సంవత్సరముల వయస్సుగల వారివలనే ఒప్పుచుందురని ప్రతీతి. ఈ యువకిశోరములు చూడముచ్చటగొలుపుచున్నారు. ఓ లక్ష్మణ, నేను వెళ్ళి ఆ రథమునందు వెలుగొందుచున్న మహాపురుషుడెవరో తెలిసికొని ఒక్క క్షణములో వత్తును. అంతవరకును మీవదినయగు వైదేహితో నీవు ఇచటనే యుండుము అని పలికిన పిమ్మట శ్రీరాముడు శరభంగాశ్రమమునకు బయలుదేరెను. ఆ ఆశ్రమము వైపుగా వచ్చుచున్న శ్రీరాముని జూచి దేవేంద్రుడు శరభంగ మహర్షికడకు వచ్చి ఆయనతో రహస్యముగా ఇట్లు పలికెను. శ్రీరాముడు ఇటే వచ్చుచున్నాడు. ఆయన ఇచ్చటికి వచ్చుటయు మేము సంభాషించుటయు జరుగకముందే నేను ఇచ్చటి నుండి వెళ్ళిపోయేదను. ఆయన వహించిన దీక్ష ముగిసిన పిమ్మట మేము కలసికొనుట యుక్తము. ఆయన తన లక్ష్య సాధనలో కృతార్థుడైన పిమ్మట నేను ఆయనను దర్శింపగలను. దేవతలకు సైతము దుష్కరమైన మహాకార్యమును అతడు సాధింపవలసియున్నది. ఆ ఘనకార్యము నెరవేరిన పిమ్మట నేను ఆయనను దర్శింతును. శత్రు సంహారకుడైన ఇంద్రుడీ విధముగా ఆ మహర్షితో పలికి ఆయనను సాదరముగా వీడ్కొని అశ్వములను పూంచిన తన రథము నెక్కి స్వర్గమునకేగెను. ఇంద్రుడు వెళ్ళిపోయిన పిమ్మట శ్రీరాముడు సీతాలక్ష్మణులతో గూడి హోమవిధులను ఆచరించుచున్న శరభంగ మహర్షికడకు చేరెను. అంతట సీతారామలక్ష్మణులు ఆ మహామునికి పాదాభివందనమునాచరించిరి. వారు ముననుజ్ఞతో ఆసనముల నలంకరించిరి. పిదప ఆ ముని వారిని యథోచితముగా సత్కరించెను. అప్పుడు రఘురాముడు ఇంద్రుని ఆగమన కారణమును గూర్చి ఆ మహర్షిని అడిగెను. అంతట శరభంగముని ఆ విషయమును గూర్చి రామునకు సమగ్రముగా ఇట్లు వివరించెను. వరదుడైన ఇంద్రుడు బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నన్ను బ్రహ్మ సత్య లోకమునకు తీసుకుని వెళ్ళగోరుచున్నాడు. జితేంద్రియులు కాని వారు ఆలోకమునకు వెళ్ళుట అసాధ్యము. తీవ్రమైన తపస్సోర్చినందున నాకు ఆ శక్తి లభించినది. ఓ పురుషశ్రేష్ఠ, సమీప భవిష్యత్తులో త్వరలో నీవిచటిరానున్న సంగతిని యోగ దృష్టితో గ్రహించితిని. కనుక మహాత్ముడవైన నీ ఆగమనమునకై వేయి కన్నులతో నిరీక్షించుచుంటిని. ప్రియమైన అతిథివగు నీదర్శనమును పొందిన పిమ్మటనే నిత్యము దేవతలచే సేవింపబడు సత్యలోకమునకు వెళ్ళెదను. ఓ మహాపురుష, నా తపశ్శక్తి ప్రభావమున అక్షయములైన బ్రహ్మలోక స్వర్గాది సమస్తలోక సుఫలములన్నీయును నాకు లభించినవి. ఆ నా తపఫలములను అన్నింటినీ అతిథివై ఇచటికి విచ్చేసిన నీకు సమర్పించుచున్నాను. దుష్టరావణుని వధించుటకై శ్రీ మహావిష్ణువు మానవుడై శ్రీరాముడుగా అవతరించెను. ఆ కార్యము సిద్ధించుటకై మహర్షులు తమ తపః ఫలములను ఆయనకు సర్వాత్మనా సమర్పించిరి. ఇంతకు ముందే భరద్వాజాది మహామునులు తమ తపఫలములను శ్రీరామునకు ధారపోసిరి. ఇప్పుడు శరభంగ మహర్షియు అట్లు చేసెను. పరమాత్ముడైన శ్రీరామునకు తమ తపశ్శక్తులను సమర్పించి ఆ మహర్షులను కృతార్థులైరి.
శరభంగమహర్షి ఇట్లు పలికిన పిమ్మట సర్వశాస్త్రములయందు ఆరితేరినవాడు నరశ్రేష్ఠుడు అయిన రఘురాముడు ఆయనతో ఇట్లు నుడివెను. ఓ మహాముని, నీవర్పించిన సర్వలోక ఫల ములను నేను స్వీకరింతును. ఈ వనమునందు మేము నివసించుటకు అనువైన ప్రదేశమును నీనుండి తెలిసికొన గోరుచున్నాను. దేవేంద్రునితో సమానమగు బలశాలి అయిన రఘురాముడు ఇట్లు వచింపగా మిగుల ప్రాజ్ఞుడగు శరభంగముని మరల ఆయనతో ఇట్లనెను. ఓ రామ, మహాతేజస్వియు ధర్మజ్ఞుడును ధర్మనిరతుడును అయిన సుతీక్ష్ణ మహర్షి ఇచటికి సమీపమున గల వనమునందే నివసించుచున్నాడు. ఆ మహానుభావుడు మీకు చక్కగా తోడ్పడగలడు. ఈ రమణీయమైన వనప్రదేశమున ఒక పవిత్ర స్థానమునందు తపమాచరించుచుండెడి సుతీక్ష్ణ మహాముని కడకు వెళ్ళుడు. ఆయన మీకు సరియగు నివాస స్థానమును ఏర్పరచగలడు. ఓ రామ, ఈ మందాకినీ నదిలో అచ్చటచ్చట తెప్పలవలే పుష్పములు తేలియాడుచుండును. ఇది తూర్పునకు ప్రవహించుచుండును. ఈ నదీ తీరమునందు పశ్చిమాభిముఖుడవై వెళ్ళుము. ఇదియే మీరు వెళ్ళవలసిన మార్గము. కాని ఓ నరశ్రేష్ఠ, క్షణకాలము ఆగుము. నిన్ను దర్శించుటకై నేను ఇంతవరకును ఈ శరీరముతో ఉంటిని. ఇప్పుడు నిన్ను దర్శించి ధన్యుడనైతిని. కనుక పాము కుబుసమును విడిచినట్లుగా నేను ఈ శరీరమును త్యజించెదను. చూడుము. మంత్రవేత్తయు మిగుల తేజస్వియు అయిన శరభంగముని విధి విధానమునగా అగ్నిని ప్రతిష్ఠించి బ్రహ్మమేధమంత్రములను పఠించుచు నేతితో హోమములనోనర్చి ఆ మహర్షి ఆ అగ్నిలో ప్రవేశించెను. పిమ్మట ఆ మహాత్ముని శరీరమునందలి రోమములు, కేశములు, శివలావస్థకు చేరిన చర్మము, ఎముకలు, రక్తమాంసములు మొదలగు వాటినన్నింటినీ అగ్ని దహించివేసెను. ఆ దృశ్యమును జూచి ఆర్ద్రహృదయులైన సీతారామలక్ష్మణులు మిగుల ఆశ్చర్యమునకు లోనైరి. అంతట శరభంగ మహాముని 15 సంవత్సరములు మించిన బాలుని రూపములో అగ్నితేజస్సుతో విలసిల్లుచు ఆ అగ్నిగుండము నుండి వెలువడెను. నిత్యాగ్నిహోత్రులు మహాత్ములు అయిన మహర్షులు చేరెడి లోకములను దివ్యలోకములను దాటి అతడు బ్రహ్మలోకమునకు చేరెను. పుణ్యాత్ముడైన ఆ బ్రాహ్మణోత్తముడు శరభంగుడు సత్యలోకమునందు సభాసదులతో గూడియున్న బ్రహ్మదేవుని దర్శించెను. ఆ పితామహుడును బ్రహ్మయు ఆ ద్విజుని జూచి ప్రసన్నుడై, ఓ మహాముని, నీకు సుస్వాగతము అని పల్కెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 5వ సర్గము.